నల్లగొండ జిల్లా నకిరేకల్ మండలం తాటికల్ మంగళపల్లి గ్రామాల మధ్యన ప్రవహిస్తున్న పాలేరు చిన్నవాగు కబ్జాకు గురైంది. వాగు మధ్యలో తవ్వకాలు జరిపి మట్టి కట్టలు పోశారు. దీంతో వాగు చుట్టుప్రక్కన ఇరువైపులా ఉన్న రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. వాగు మధ్యలో తవ్వకాలు జరిపి కట్టలు పోయడంతో వర్షాకాలంలో వరద నీరు తమ పొలాలకు వస్తుందని, పంట నష్టం వాటిల్లే ప్రమాదం ఉందని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ప్రభుత్వ వాగును ఆక్రమించుకొని తవ్వకాలు జరిపిన వారిపై చర్యలు తీసుకోవాలని, యథావిధిగా వాగులు పునరుద్ధరించాలని రైతులు కోరుతున్నారు. లేని పక్షంలో ఆందోళన బాట పడతామని వారు హెచ్చరిస్తున్నారు. వాగు కబ్జాకు గురి అయిన విషయాన్ని ఇరిగేషన్ అధికారులకు తెలియజేశామని వారు తెలిపారు.
తాటికల్ గ్రామం నుండి మంగళపల్లి మీదుగా చందుపట్ల పాలేరు వరకు, మూసి వరకు పోయే పాలేరు చిన్నవాగు పైన మంగళపల్లి గ్రామానికి చెందిన పైలలింగ అనే రైతు సుమారు నూట పది నుంచి నూట ఇరవై మీటర్లుండే ఈ వాగుని సగానికి సగానికి పైగా అంటే యాభై మీటర్ల పైగా మొత్తం ఆక్రమించి కబ్జా చేసి చెర్లను మన వాగులో ఉన్న మట్టినే పదిహేను ఫీట్ల లోతు మట్టిని వాగులో మట్టిని తవ్వి యాభై ఫీట్ల యాభై మీటర్ల మేర పూర్తి చేసి కబ్జా చేసే కబ్జా చేస్తున్నాడు. దీని ద్వారా రేపు వర్షాలు పడ్డాక వర్షం నీళ్ళు వచ్చే క్రమంలో ఆ నీళ్ళ ప్రవాహానికి ప్రవాహం ఒత్తిడికి గురయ్యి పక్క రైతుల పొలాలకు కానీ లేకుంటే మిగతా ఉన్న కొట్టుకుపోయే ప్రమాదం ఉన్నది, నీళ్లు తక్కువయ్యే ప్రమాదం ఉంది. కాబట్టి ఖచ్చితంగా దీని మీద దీని మీద ఐబీ అధికారులు తక్షణమే విచారించి వాళ్ళు ప్రత్యక్షంగా వాళ్ళు వచ్చి విజిట్ చేసి దాన్ని విచారించి దీనికి సంబంధించిన ఈ కబ్జాకి బాధ్యులైన వారిపైన కానీ, అదేవిధంగా ఈ కబ్జాలో సహకరించిన మిషనరీస్ జేసీబీ వారిపైన కానీ, ట్రాక్టర్లు వాడితే ట్రాక్టర్ల వారి అందరిపైన చట్టపరమైన చర్యలు తీసుకొని ఈ వాగుని కాపాడాల్సిందిగా రైతుల పక్షాన కోరుతా ఉన్నాం. నిజంగా ఇది ఈ ఈరోజు ఇదే వదిలిపెడితే మిగతా అక్కడక్కడక్కడ ఇంత కొంతమంది రైతులు దీన్ని కబ్జా చేసి వాగును మాయం చేసే పరిస్థితి వస్తుంది. తద్వారా మొత్తం ఈ చుట్టుప్రక్కల ప్రాంతాల్లో ఒక సుమారు పది గ్రామాలకు పోయే ఈ వాగు కంప్లీట్గా ఎండిపోయే ప్రమాదం, వేరే పక్క డైవర్షన్ తీసుకొని ఇక్కడున్న రైతులు నష్టపోయే ప్రమాదం ఉంది. కాబట్టి ఐబీ అధికారులు తక్షణం స్పందించి దాని మీద పూర్తి విచారణ జరిపించి సంబంధిత బాధ్యులపైన చర్య తీసుకొని ఏదైతే మట్టి పోసిండ్రో ఆ మట్టిని కంప్లీట్గా మళ్ళీ సమాంతరంగా వాగులోకి నేర్పాల్సిన అవసరం ఉంది. అట్లయితేనే మళ్ళీ సమాంతరంగా నీళ్లు కిందికి పోతాయి, ప్రవాహం కిందికి సజావుగా పోతుంది. కాబట్టి తక్షణం దీని మీద విచారించి తగిన చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం.
మాది శనగాని శ్రీనివాసు నేను. మాది మంగళపల్లి శివార్లో భూమి మాది ఉంది. దాని పక్కమ్మటే ఆ భూమి వాగులో తాటికాల నుంచి వాగు ఇటు పోయేది, ఇటు కిందికి పోయేది, వాడపల్లి బ్రిడ్జి దాకా పోయే వాగుకు అడ్డంగా భూమిని సగం వాగుని ఒక వంద నూట యాభై ఫీట్లు ఉన్న వాగుని సగానికి పూడుపుకొని మొత్తం గుంట తీసి పెట్టిండు. మా పొలాలు మొత్తం కొట్టుకపోయే ప్రమాదం ఉంది. ఎమ్మటే అధికారులు దీని మీద మీరందరూ స్పందించి దానికి సరి తగిన చర్యలు తీసుకొని అది పూడిపి పూడిపించగలరని మీ అందరికీ సార్లకు తెలియజేస్తున్నామండి. మొన్ననే రెండు రోజుల క్రితం చూసినాం మేము. అప్పుడు ఇప్పుడు పొలాలు నీళ్ళు లేక పొలాలు చేయలేదు. అటు పోయేసరికి మొత్తం తీసి మొత్తం పూడిపిరు, వాగు పూడిపి పూడిపిరు. ఇదేందని ఎవరు ఏందని అడిగి మాకు ఇట సమాచారం తెలవలేదు. తెలిస్తే ఫస్ట్ టైం మేము బండ్లు బంద్ చేద్దాం. వాళ్ళు తీసిన జేసీబీ మీద వాళ్ళ మీద తగిన చర్యలు తీసుకోవాలి. మాకు మా పొలాలు మొత్తం పట్టా భూములు మావి ఖరాబ్ అయితే ప్రమాదం ఉంది. మీరు దయచేసి దీని మీద చర్య తీసుకుంటారని కోరుతున్నాం.